ఇదేంటిది అనుకుంటున్నారేమో, ఈరోజు మా ఇంట్లో పచ్చడి కదా, టమాటా పచ్చడి. దీంట్లోకి చికెన్ అయితే తీసుకొస్తే మ్యారినేట్ చేసి పెట్టాను. 2 గంటలు అవుతుంది. ఇప్పుడు దీన్ని అయితే ఫ్రై చేస్తాను. ఇది ఎందుకు చూపించలేదంటే ఆల్రెడీ చాలా వీడియోలో అయితే పెట్టారండి. ఇలా దీంట్లో ఏమీ లేదు, పసుపు, ఉప్పు, కారం, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పెరుగు, నూనె వేసి బాగా కలిపి, దీంట్లో అయితే ఏం వేయనక్కర్లేదని ఆల్రెడీ మొత్తం మ్యారినేట్ చేసి పెట్టా కదా. ఇక నూనె కాల్చుకొని వేసుకుంటే స్టార్టింగ్లో కొంచెం కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. ఇక అది వేసుకున్న తర్వాత ఇది అసలు పడట్లేదు, ఫ్రిడ్జ్లో పెట్టా కదా, చాలాసేపు అయింది గడ్డ కట్టుకుంది. మొత్తం దీంట్లో వేసేసుకున్నాను. మొత్తం కలుపుకున్నాను. మూత అయితే పెట్టుకుందాం, అదే మగ్గిద్ది. కాకపోతే ఎమ్మటెమ్మటనే 2 నిమిషాలకి 3 నిమిషాలకి ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిద్ది.
పీస్ మిఠాయి. రా, రా, రామా. తీసుకో. అయ్యో.
ఇంకోటి.
అన్నయ్య. స్టాప్ కరో.
తినుపో.
<laughs> జింగిరిగి. గొడుగు అంటే పైన గొడుగు, గొడుగు అత్తడు తీసుకో. నాకొద్దు, నేనే చెప్పినా నీకే. అన్నయ్య, అన్నయ్య. ఆ గొడుగు అంటే పైన.
తీసు, తినుపో, మేము మీరు తినండి.
అదిగా గొడుగు. ఆ, గొడుగు, గొడుగు.
ఇప్పుడే వచ్చింది. చిన్నగా అమ్మ కాలిద్దమ్మా. ఇప్పుడు దాకా డబ్బులు లెక్క వేయటం సరిపోయింది మాకు. దాంతోనా ఇది ఎమ్మటం. ఇప్పటికి నేను నాలుగైదు సార్లు తిప్పా, కాకపోతే పద్దాక వీడియో తీస్తే బోర్ కొట్టిద్దిలే అని. లాస్ట్లో ఇక గరం మసాలా వేసేసుకోవటమే చాలు. చాలా సింపుల్ అసలుకి. ఇట్లా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే 5 నిమిషాలు కూడా ఉండదు ఫ్రై కానీ కూర కానీ. చాలా టేస్ట్ ఉంటుంది ఇది కదమ్మా.
నూనె ఎక్కువ వేసాను.
లేదు, అట్లా ఉండాలి, అది పీల్చుకునేది.
లాస్ట్లో కొత్తిమీర.
ఇందాక నాన్న అంటున్నాడు కలుపు కూర ఇది మ్యారినేట్ చేసేటప్పుడు వీడియో తీసుకో, వీడియో దిగి అని అంటున్నాడు. అప్పటికి అబ్బాయికి నీళ్ళు పోయాలా, గబగబా మ్యారినేట్ చేసి తర్వాత ఎందుకో తీయాలనిపించి తీసా.
ఫస్ట్లో అయితే అట్లానే ఉంది.
నాన్న అంటూ నాకు బాగా ఇదిగా ఉంది, ఫస్ట్లో వీడియోలు ఎందుకు అనేవాడు.
ఆపుతున్నా.
ఆపేసి ఇంకా అయిపోయింది, తింటమే. ఆఫ్. మంచిది తీసు.
చేసి అందరూ ఆనందం కడుక్కుంటారు.
అమ్మమ్మ వెళ్ళింది. నువ్వు చూడు నాన్న. గుడ్ చేసిన ఫస్ట్ ఉప్పు చూడు.
గుజ్జాడు.
తింటూ ఉంది. ఉప్పు చూడు, కాలిపోతుంది. సౌండ్ చేయబాకమా, సరిపోలా? అది కాలుతుంది, ఇది కాలుతుంది.
అన్నం.
సరిపోయిందా?
కూర కాలినట్టు అన్నం
ఈ చలికాలం ఇట్టాగే ఉండాలి.
ఇందా మేము కూర్చో. ఖాళీ కూర్చో.
చూడు ఎంత మెత్తగా. నాకు ముక్క ఉడకలా. ఎంతసేపు అయిపోయాను, కొంచెం సేపే కాలుతుంది.
ఎప్పుడు తెచ్చింది?
అబ్బా, సూపర్గా ఉంది.
బాగుందా?
పచ్చళ్ళు.
బేబీకి పచ్చడి.
మొక్క వేసుకోవే. నాకు కూడా పచ్చడి.
నేను తినలే అసలు పచ్చడి.
అసలు ఎంత బాగుందో తెలుసా?
సరిగ్గా ఉప్పు లేదు కానీ.
బాగుంది.
ఉప్పు లేదు.
ఇంకేమంటావా?
నా నైటీకి పోయి బాక అమ్మలే, నా నైటీకి పోయి బాక అంటున్నా.
నాకు.
బాగుంది. బాగుందమ్మా. సూపర్. నీకు బాగుందా? ముక్కు వేసుకో ఇంగో.
ఇట్లా ఫ్రై చేస్తే పని పని తొందర అయింది. టేస్ట్ ఎట్లా చూడాలి.
కారుతుంది. బోజురు వస్తుంది.
చికెన్ పకోడీ తిన్నట్టుంది.
పచ్చళ్ళు నంచుకుంటున్నా.
బాగుంది. పూర్తి అయిపోయింది కరెక్ట్గా.
మళ్ళీ చూసేసా.
వేసావు మళ్ళీ?
నా పని పని అలవాటు అయింది.
ఏగేటప్పుడే వేసా.
అలవాటు అయిందని పోయింది. ఓపిక చాలా
ఏ నీళ్ళు ఎత్తేం కాదు.
గంజిగా ఎండిపోయి.
నిజంగా సూపర్గా ఉంది.
ట్యాంక్లోనే పోసావా? కలిపి పెట్టావా?